2024 సంవత్సరంలో ధనస్సు రాశివారి పూర్తి జీవితం శుభ అశుభ ఫలితాలు మీరు అస్సలు నమ్మలేరు. మీకు ఇదే టర్నింగ్ పాయింట్ అని చెప్పడంలో అసలు సందేహం అనేదే కనిపించడం లేదు. 2024 సంవత్సరంలో ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మూల నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉంటుంది. ధనస్సు రాశి వారి సాధారణ అంచనాలు 2024వ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి ముందుగా మనం తెలుసుకుందాం. ఖగోళ కదలికలు ధనస్సు రాశి కోసం లోతైన సంతృప్తి మరియు ఆనందకరమైన అనుభవాలను సూచిస్తున్నాయి. ఈ సంవత్సరం ఆర్థికంగా మరియు వీరి వైవాహిక జీవిత పరంగా కూడా ప్రయోజనకరమైనటువంటి అవకాశాలను చూడవచ్చు. గత సంవత్సరం నుండి కూడా ప్రయత్నాలన్నీ కూడా ఈ ఏడాది ఫలిస్తాయి. ఆర్థిక స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. ఉల్లాసమైన మరియు శక్తివంతమైన ప్రవర్తన, హాస్యం మరియు ఆకర్షణలతో పాటుగా ప్రశంసలు మరియు సాంగత్యాన్ని కూడా ఆకర్షిస్తుంది. ప్రాజెక్టులలో ప్రణాళికాబద్ధమైన మార్పులు ఆర్థిక మరియు భౌతిక సమయాన్ని పొందవచ్చు. స్థిరంగా ఆనందించే సంవత్సరాన్ని ఇది ప్రోత్సహించవచ్చు. 2024 సంవత్సరం ధనస్సు రాశి వారి ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే, వీరికి ఆర్థిక లాభం మరియు వ్యక్తిగత సంతృప్తిని ఈ సమయంలో ఆశించవచ్చు. గత సంవత్సరం నుండి కూడా పట్టుదలతో చేసిన ప్రయత్నాలు ఆర్థిక సమస్యలకు పరిష్కారం అనేది చూపుతాయి. నిరంతర మరియు అడ్డంకులు లేని ధన ప్రవాహం ఊహించబడుతుంది. మూడవ త్రైమాసికం ఊహించని ఆర్థిక ప్రయోజనాలను తీసుకువస్తుంది. ఇది ఊహాజనిత పెట్టుబడికి సరైన సమయం. ప్రయాణ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి మరియు సమర్థవంతమైన వనరుల నిర్వహణకు ఆర్థిక ప్రణాళిక కీలకం. ధనస్సు రాశి 2024లో వీరి యొక్క వ్యాపారం, వృత్తి మరియు లాభాల పరంగా ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం.
విద్యారంగం నుండి కొత్త వృత్తిపరమైనటువంటి ప్రయత్నానికి మారడం అనుకూలమైనది. కావలసిన ఉపాధి అవకాశాలను అందిస్తుంది. సంభావ్య ప్రమోషన్లు లేదా ప్రోత్సాహకాలతో వృత్తిపరమైన నేపథ్యంలో గుర్తింపు మరియు రసీదు కూడా ఆశించబడుతుంది. కార్పొరేట్ రంగంలో అనుభవం లేని వ్యక్తులు గణనీయమైన అభివృద్ధిని కూడా అనుభవిస్తారు. వ్యాపార భాగస్వామ్యులు అంతర్జాతీయ విస్తరణకు అవకాశాలను అందిస్తూ ఈ సంవత్సరంలో ఎక్కువ భాగం లాభపడవచ్చు. కస్టమర్ ఎంగేజ్మెంట్లో జాగ్రత్త వహించాలని సూచించబడుతుంది. మరియు 2024 సంవత్సరంలో అనేక కొత్త అవకాశాలు వీరి కోసం ఎదురు చూస్తున్నాయి. ధనుసు రాశివారి విద్య మరియు విద్యా విషయాలు ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. బృహస్పతి విద్యా ప్రయత్నాలను ఆశీర్వదిస్తాడు. సంవత్సరం పొడవునా కూడా మార్గదర్శకత్వాన్ని అందిస్తాడు. అనుకూలమైన ఫలితాలు ఊహించబడతాయి. పురోగతి దృష్టిని ఆకర్షిస్తుంది. విదేశాలలో విద్యాభ్యాసం చేయాలన్న ఆకాంక్ష కూడా నెరవేరే అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి. యోగా, కరాటే వంటి వివిధ కార్యక్రమాలలో నిమగ్నమై మెప్పును పొందుతుంది. పరిచయస్తులు విలువైన మార్గదర్శకత్వం మరియు మద్దతును కూడా అందిస్తారు. ప్రభుత్వ పరీక్షలకు పూర్తిగా సిద్ధపడడం విజయానికి దారితీస్తుంది మరియు తోటి వారిలోని నాయకత్వ పాత్రలు సాధించబడతాయి. 2024వ సంవత్సరంలో ధనస్సు రాశి వారి ఆరోగ్య విషయం గురించి తెలుసుకుందాం. అనారోగ్యకరమైన ఆహార వినియోగాన్ని నిలిపివేస్తూ ఆరోగ్య స్పృహతో కూడినటువంటి జీవన శైలికి మారడం అనేది మీ జీవితంలో చాలా మంచిది. శారీరక శ్రమ, వ్యాయామం కోసం అంకితమైనటువంటి సమయం మరియు పోషకాహార అవసరాల గురించి తీసుకోవడం చాలా ముఖ్యమైనవి. క్షీణించిన శ్రేయస్సు కోసం తక్షణ వైద్యం దృష్టిని సూచించడం మంచిది. మధుమేహం మరియు రక్తపోటు ఉన్నవారికి శ్రద్ధగల స్వీయ సంరక్షణ అవసరం. ఆరోగ్య స్థితి గురించి పారదర్శకత అవసరం మరియు అన్ని పరిస్థితుల్లో కూడా జాగ్రత్త, శ్రద్ధ అనేది చాలా అవసరం. ఈ రాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉంటుంది ఈ సమయంలో తెలుసుకుందామండి. ఈ రాశి వారికి గాఢమైన ఆప్యాయతతో కూడినటువంటి కాలం ఇది అని చెప్పవచ్చు. ధనస్సు రాశి కోసం ఈ సమయం అయితే చాలా వేచి ఉంది. ఆహ్లాదకరమైన స్టోల్స్ మరియు ఇతర ముఖ్యమైన వారితో మీరు భోజన అనుభవాలు కూడా ఈ సమయంలో అనుభవించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తరచుగా చర్చలకు దారితీసే సాధారణ ఆసక్తులతో ఆదర్శ సాంగత్యం సులభంగా కొనసాగబడుతుంది. సంబంధాల నిర్వహణలో వ్యక్తిగత బాధ్యతలను నొక్కి తగాదాలు మరియు ఘర్షణలకు వ్యతిరేకంగా జాగ్రత్త వహించాలని సూచించారు. భాగస్వామ్యుల మధ్య సంయమనం పెరుగుతున్న భావోద్వేగ అనుభవంతో ఒక ఆదర్శప్రాయమైనటువంటి భాగస్వామ్యానికి దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనుసు రాశివారు ఈ సమయంలో ఏవైనా లోపాలు పరిష్కరించడానికి సమగ్ర పరిశీలన సిఫార్సు చేయబడిన తగిన పూజలు మరియు నివారణల ద్వారా పరిష్కారం వైపు వ్యక్తులను మళ్లిస్తుంది. ఈ రాశివారు ప్రతిష్టాత్మకమైనటువంటి స్కంద షష్ఠి కవసాన్ని క్రమం తప్పకుండా చదవండి లేదా వినడం కూడా చాలా మంచిది. పార్వతీదేవి లేదా దుర్గాదేవి వారికి ప్రార్థనలు చేయడం మంచిది. పౌర్ణమి రోజున పూజను గమనించడం మరియు అమావాస్య రోజు మరియు సూర్యోదయ సమయంలో ఆహారం దానం చేయడం విజయానికి సిఫార్సు చేయబడిన అభ్యాసాలుగా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, ధనస్సు రాశి వారికి 2024వ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి ఫలితాలను తీసుకురాబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది కూడా తెలుసుకున్నాం కదా. ఇక ధనుస్సు రాశి వారు చేయాల్సినటువంటి కొన్ని జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. ధనుస్సు రాశి మూల నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలను పొందుతారు. ధనుసు రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 5, 6 మరియు 8. ఆదివారం మరియు గురువారం వీరికి కలిసి వచ్చే రోజులు. ఈ రోజులలో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. మీ ఇంటికి దూరంగా ఉన్నటువంటి ఉద్యానవనంలో లేదా దేవాలయంలో రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి సంరక్షించండి మరియు ప్రతి గురువారం కూడా మీరు నాటిన చెట్టును పూజించండి. శనివారం రోజున ఈ రాశివారు నల్ల నువ్వులు, నల్లగుడ్డలు మరియు ఉడకబెట్టిన శనగలు, ఆవ నూనె లేదా నువ్వుల నూనె మరియు ఇనుమును దేవాలయాలు మరియు మతపరమైన ప్రదేశాలలోని ఆలయ పురోహితుడికి దానం చేయండి. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం లేదా రామచరితమాసను ప్రతిరోజు మరియు పవిత్రమైన రోజుల్లో చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రం మరియు ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో చదివితే మంచిది. ఎరుపు రంగు దారంలో మీ మెడలో వెండి లేదా రాగితో చేసిన దుర్గాబేసి యంత్రం లాకెట్ను ధరిస్తే మంచి జరుగుతుంది. చూసారు కదండి, ధనస్సు రాశి వారికి 2024వ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వీరి శుభాశుభ ఫలితాలు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.